అందరు మిత్రులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. ఈరోజు అయితే స్వాతంత్ర దినోత్సవం కనుక చాలా గ్రాండ్గా జరుపుకున్నాము మా పాఠశాల దగ్గర. ఈ కార్యక్రమంకి గ్రామస్తులందరూ కూడా చాలా సహకరించారు. అందరూ
జనమంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రవిడ ఉత్కల జయ భారత యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ జాయే తవ జయ ఆశిష జయ దాత గణ మంగళ భారత భాగ్య విధాత జయ హే జయ జయ జయ.
ప్రధానోపాధ్యాయులు సార్ గారు, మేడం, మిగతా వివిధ సంఘాల సభ్యులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనకు వాతావరణం కూడా అనుకూలించిన సంతోషం. ఇంత గ్రాండ్గా అవుతుందని కూడా అనుకోలేము. వాతావరణ శాఖ వాళ్ళు రిపోర్టు ప్రకారం మనకు ఈరోజు పిల్లల్ని కూడా స్కూల్కు రప్పియొద్దని ఉంది వాతావరణం బాగాలేనందుకు. కానీ ఇంత గ్రాండ్గా అవుతుందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేము. వచ్చినందుకు అందరికి సంతోషం. మరొకసారి డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దాన్ని పురస్కరించుకొని మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సంతోష్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నేటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, వార్డు సభ్యులు, వివిధ అధికారులు, అనధికారులు, యువకులు, యువజన నాయకులు, తర్వాత మహిళా సంఘాల అధ్యక్షులు, మహిళా సంఘాల నుంచి వచ్చినటువంటి మహిళలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ, పూర్వ విద్యార్థులకు, నాతో నాతో మన పాఠశాలకు వస్తున్నటువంటి చిన్నారి బాలబాలికలందరికీ, సహచర ఉపాధ్యాయులకు మరొక్కసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం అంతటా ఎంతో చక్కగా మనం అందరం ఈ జాతీయ పండుగ నిర్వహించుకుంటున్నాం. మనందరికీ తెలిసిందే. ఇంకా గ్రాండ్గా నిర్వహించుకోవాల్సి ఉంది. గతంలో మాదిరి నిర్వహించుకుంటుంది. వాతావరణ పరిస్థితుల వల్ల మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు విద్యార్థుల యొక్క ప్రమేయం లేకుండానే నిర్వహించమన్నారు. అయినా కానీ గ్రామ పెద్దలందరూ సహకరించి విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా పిల్లల్ని చక్కగా తయారు చేసి ఒక్కొక్కరిని వాళ్ళని పంపించడం వల్ల మా అందరికీ ఎంతో ఆనందదాయకం. మీరు అన్యదా భావించకుంటే మా పిల్లలు చిన్న స్పీచ్లు ఉన్నాయి, తొందరగా ముగించుకుందాం. స్పీచ్లు ఎంబడే ఒక రెండు సాంగులు, ఒక రెండు స్పీచ్లు ఉంటాయి.
రెండు నిమిషాలు అయిపోతాయి.
వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. కార్యక్రమం వర్షం లేకపోతే మనం టేబుల్ అరేంజ్ చేసుకొని చక్కగా చేసుకుంటుంటిమి. కాకపోతే ముందుగా ఆ విద్యార్థుల యొక్క ఉపన్యాసాలు వీటిని కొనసాగించే ముందు పెద్దలను వేదిక కొంత ఓకే
కూర్చున్నారా? మాజీ సర్పంచ్ కరీం గారు, ఇంకెవరన్నా, ఇంకా మాజీ సర్పంచులు ఇంకెవరున్నారు?
రండి రండి ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉంటే
రామచంద్ర అన్న గారు, అదేవిధంగా
రామచంద్ర స్కూల్ చైర్మన్ గారు, ఏబిసి చైర్మన్ లక్ష్మి గారు వేదికపై ఉంటే రెండు నిమిషాలు.
ఏపీఎస్ చైర్మన్ గారు లక్ష్మి గారు, పెద్ద పెద్ద మనుషులు కూర్చోండి.
धरती की शान है, मन की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तो बड़ा मान है, भूल मत, मनुष्य तो बड़ा मान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे, तू जो चाहे अम्बी से अमृत भी जोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरी प्राण, अमर तेरी प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मन की शान है, मन की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तो बड़ा मान है, भूल मत, मनुष्य तो बड़ा मान है, मान है।
ఓ మనుషుడా, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు, పర్వతాలను ఛేదించగలవు, నీ ముందు ఎటువంటి కష్టమైనా అది చిన్నదిగానే మారిపోతుందని వాళ్ళ యొక్క ఉద్దేశం, ఈ పాఠం యొక్క భావం. నెక్స్ట్ తర్వాత
అయిన పెద్దలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే ముఖ్యం దానికి ముఖ్యం కారణం ఈ స్వాతంత్రం. ఈ స్వాతంత్రం ఫిఫ్టీన్త్ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు రోజు వచ్చింది. అంతకు పూర్వం బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పాల్ పాలించేవారు. వారి నుండి మనం ఇంత స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన అందరికీ వందనం. అంతకు పూర్వం అంతకు ముఖ్యం గాంధీజీ, సుభాష్ చంద్రబోస్
సర్దార్ వల్లభాయ్ పటేల్.
సర్దార్ వల్లభాయ్ పటేల్, చాచా నెహ్రూ, అంబేద్కర్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు మొదలైన వారు ఎంతో కష్టపడ్డారు. వారి వలనే మనము ఇంత స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.
One respect H M sir, sir parents, A P P chairman and my dear all friends. Today is, my name is Madiha. Today is fifteenth August. I wish you all a happy Independence Day. This day is most important day for all of you because on this day in nineteen forty-seven we get independence from British rule. We showed greatest pull to our we field freedom fighters.
Freedom fighters, freedom fighters.
We remember and thank you them. Today we are proud to be India. India's. Let's always love our country. Jai Bharat, Jai Jawan, Jai Kisan, Jai.
को नमस्कार, मेरा नाम हिंसा है। आज पंद्रह अगस्त है। आज हमारे देश का स्वतंत्रता दिनोत्सव है। इस दिन तिरंगा लहराते हैं। यहाँ हमारा हम हमारा राष्ट्रीय पर्व है। हमें पंद्रह अगस्त एक हज़ार नौ सौ तैंतालीस को आज़ादी मिली थी। इस आज़ादी के पीछे लाखों का बलिदान है। आज हमारे भारत का विज्ञान के शिक्षा और हर एक क्षेत्र क्षेत्र आगे बढ़ रहा है और दुनिया में अपनी पहचान बननी है बनी है। मुझे भारतीय होने पर गर्व है। जय हिंद, जय भारत।
Everyone, I wish you all a very happy Independence Day. Respected H M sir, teacher, A A P C, parents and my dear friends. Today we proud to celebrate the fifteenth of August, our national festival, our great freedom fighters. Today I am proud to celebrate the fifteenth of August, our national festival. This day teaches us the power of unity. I love my country very much. Jai Hind, Jai Bharat.
Very good.
తమ పెద్దలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను రోజున స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుండి విముక్తి కలిగింది. ఈ స్వాతంత్ర్యం కోసం ఎందరో ప్రాణాలు కోల్పోయారు, ఎందరో మహానుభావులు పోరాడారు. అందులో ముఖ్యంగా గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, చాచా వల్లభాయ్ పటేల్, అంబేద్కర్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు మొదలగు వారు. వారందరికీ నివాళి. వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా దేశం కోసం ఏదో ఒక మంచి పని చేయాలి. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అమ్మకు జై.
అమ్మకు జై జై, నాన్నకు జై జై, చదువు నేర్పే గురువులకు జై జై, చల్లని భారత మాతకు జై జై, భావి బాలలకు జై జై.
భారత అమ్మకు జై జై నాన్న. మరొకసారి రిపీట్.
అమ్మకు జై జై, నాన్నకు జై జై, చదువును నేర్పే గురువులకు జై జై, చల్లని భారత మాతకు జై జై, భావి భారతకు జై జై.
చల్లని భారత బాలలకు జై జై.
Very good.
శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా, స్మరామి త్రివర్ణ కేతనమా, పవిత్ర భారత ధరాతలమున పరాయి పాలన మంత్రము మరిచి పంజర విముక్త ఖగంబున అంబర మెరిసిన స్వతంత్రమా, శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, స్వేచ్ఛా సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపమా, స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్య రావమా, శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, ముష్కర బ్రిటిషుల మంత్రజాలుల కడలెక్కించిన అంకుశమా, సమరావనిలో సహోదరాలికి అండగా నిలిచిన ఆయుధమా, శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా.
Very good.
బాలలం బాలలం భరతమాత బిడ్డలం, భావి భారత పౌరులం, మేం భావి భారత పౌరులం. కులం లేదు, మతం లేదు, స్వార్థమన్న మాట లేదు, కల్మషమే లేని మల్లె పువ్వులం, నవభారత నిర్మాలకు పునాదులం మేమే, కలసి మెలసి ప్రగతిని సాధించే వీరులం. బాలలం బాలలం భరతమాత బిడ్డలం, భావి భారత పౌరులం, మేం భావి భారత పౌరులం. మనమంతా ఒకే జాతి, మానవ జాతి అంటూ మనం కలిసి పెంచాలి భారత ఖ్యాతి. ఎందరో మహనీయుల అడుగుజాడ నడచి మన దేశపు ఖ్యాతి చాటి చెప్పే వీరులం. బాలలం బాలలం భరతమాత బిడ్డలం, భావి భారత పౌరులం, మేం భావి భారత పౌరులం, మేం భావి భారత పౌరులం.
Good morning everyone, respected H M sir, A A P C chairman, dear parents and my dear friends. My name is Sri Vidya. Today we celebrating August fifteenth August Independence Day. On this day we must remember our freedom fighters. They are Mahatma Gandhi ji, Subhash Chandra Bose, Bhagat Singh and Ambedkar and Alluri Sitaramaraju, Sarojini Naidu, Avud, et cetera. Our flag, our, our flag represent our, our pride and identity. Identity. I am very proud to be an Indian. I love my country very much. Jai Hind.
Ganga జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు పొంగి పొరలు గంగా సంద్రం, పశ్చిమాన అనంతమైన సింధు సముద్రం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, ఒక అమృత భాండం.
Very very good morning. ఇందాక జెండా కార్యక్రమానికి అయితే వెళ్ళి వచ్చాము. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. జెండా కార్యక్రమం అయిపోయినాక వచ్చి ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము.
జెండా కార్యక్రమం అయితే వాతావరణం అనుకూలించదేమో, ఏదో నార్మల్గా చేద్దామని అనుకున్నాము. కానీ పబ్లిక్ అయితే పిల్లలు అందరూ ఎక్కువ మొత్తంలో వచ్చారు ఫ్రెండ్స్. మేము అనుకున్న కంటే ఎక్కువ వచ్చారు. చాలా గ్రాండ్గా జరిగింది. వర్షం అనుకూలించాక ఏదో జెండా ఎగరేసి చిన్నగా చేసి వస్తామేమో అనుకున్నాము వాతావరణ శాఖ చెప్పిన రిపోర్ట్ ప్రకారం. కానీ వాతావరణం మంచిగా అనుకూలించింది ఫ్రెండ్స్. అందుకోసం ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అయ్యింది. అది కంప్లీట్ చేసుకొని వచ్చాము. గ్రామస్తులు బాగా పార్టిసిపేట్ చేశారు. పిల్లలు అనుకున్న స్పీచ్లు, సాంగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశాము. సంతోషం అనిపించింది మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ అయినందుకు. ఆ వీడియో కూడా సపరేట్గా పెడతాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి.
అంటే ముందే ప్రిపేర్ అయ్యిండ్రా పిల్లలు?
చేసినాము.
హుహు.
మధ్యలో నిన్న ఆడే కదా, నిన్న మొన్న ఇలా కావడం వల్ల కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనుకున్నాము.
అవు. అవును. అవునవును.
ఈరోజు కూడా వాతావరణం అనుకూలించదు అనుకుంటే చాలా బాగా అనుకూలించింది.
పిల్లలు బానే ఇచ్చిండ్రయితే.
మంచిగా వచ్చిర్రు, పేరెంట్స్ వచ్చిర్రు అందరూ.
హ్మ్.
ఎండ కొడుతుంది ఫ్రెండ్స్ ఈరోజు. ఈరోజు వర్షం ఉంటుంది అనుకున్నాం కానీ ఎండ కొడుతుంది బాగా.
హ్మ్.
మళ్ళీ రావచ్చు అప్పటికల్లా, కానీ ఇప్పుడైతే ఎండనే కొడుతుంది.
హ్మ్.
పిల్లల్ని స్కూల్కు రావద్దని చెప్పిండ్రు, అంటే వర్షాలు ఎక్కువ ఉంటే. అందుకు మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేరు, రమ్మని చెప్పలేరు. అంటే ఆ స్కూల్కి పోకుండా ఇంటికనే ఉన్నారు వాళ్ళు. మేము మాత్రం పోయి వచ్చాము. మా దగ్గర పిల్లలు అయితే బాగా వచ్చిర్రు, చాలా బాగా అయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి జొన్న రొట్టెనే ఫ్రెండ్స్. మా దగ్గర రెగ్యులర్ టిఫిన్ తెలుసు కదా మీకు, వేరే టిఫిన్స్ కంటే ఎక్కువ జొన్న రొట్టె టిఫినే ఉంటుంది మా దగ్గర. కర్రీ పప్పు చేసింది, తింటున్నాం. కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి చేయాలి, ఇంటి దగ్గర కొన్ని పనులు చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఎల్లుండి వేరే పనులు కూడా ఉన్నాయి. అందుకోసం ఈరోజు కొన్ని క్లీన్ చేసుకునే పనులు అవి చేయాలి, కొన్ని కొమ్మలు కొట్టడం అలాంటివి. చూద్దాం ఫ్రెండ్స్ తిన్నాక. ఇప్పుడు గార్డెన్ క్లీనింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. కొబ్బరి చెట్లు చాలా పెద్ద అయినాయి, కొంచెం క్లీన్ చేసి వీటికి ఎరువులు వేస్తే కాయలు కాస్తాయని. ఆల్రెడీ పూత వచ్చింది, అవి నిలబడాలంటే కొంచెం ఎరువులు వేయాలని క్లీన్ చేస్తున్నాం. మా నవ్వు ఎక్కువ చేశాడు, కొంచెం మిగిలింది నేను చేస్తున్నా. మా నవదీప్ ఎక్కువ చేసింది ఇదంతా ఈ చెట్ల కాడ అయితే. ఇక్కడ మొత్తం ఈ వర్షాలకు మళ్ళీ గడ్డి పెరుగుతుంది ఫ్రెండ్స్, అదంతా క్లీన్ చేస్తున్నాము. డ్రాగన్ కూడా చాలా ఎక్కువ పెరిగింది, అంతా కట్ చేస్తున్నాము. నవదీప్ అక్కడ చెట్టు చుట్టూ క్లీన్ చేస్తుండు. ఇట్లా మొత్తం క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా చేస్తున్నాను చెప్తున్నా నవదీప్, మిగిలింది నేను చేయాలి.
అక్కడ కట్టెలు కొంచెం అక్కడ వేసింది, అదంతా ఒకే దగ్గర వేస్తున్నాము. వేసి ఇంకా ఇక్కడ అంతా క్లీన్ చేయాల్సి ఉంది. ఆ చెట్టు పైన మొత్తము తిప్పతీగ అల్లుకుంది ఫ్రెండ్స్, అదంతా క్లీన్ చేయాలి. తిప్పతీగ చూడండి ఎలా ఉందో, అంతా క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి చెర్రీ చెట్టు, చెర్రీ కిందికి వంగింది, దీన్ని కూడా పైకి కట్టాలి. చెర్రీకాయ బాగా అయింది ఫ్రెండ్స్, చాలా బాగా అయింది చెర్రీ. పూత కూడా ఉంది. నవ్వన ఇక్కడ కింద క్లీన్ చేయాల్సి ఉంది, ఇదంతా చేస్తాం ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేసి ఎరువులు వేసుకుంటే చెట్లు బాగా అవుతాయి కదా, అందుకోసం చేస్తున్నాము. చెట్టు వద్ద క్లీన్ చేసి నవదీప్ సగం సగం నేను ఆ తీగలు తీస్తున్నా. తర్వాత ఇక ఈ చెట్టు దగ్గర మొత్తం క్లీన్ చేసి కొంచెం ఎరువులు వేస్తున్నా. ఇది.
ఇలా మొక్కలు క్లీన్ చేస్తుండగానే మా శరత్చంద్ర చూడండి స్టాండ్ అయితే తెస్తుండు. ఆ చెట్టు పైన ఉన్న తీగను క్లీన్ చేయడానికి స్టాండ్ అవసరమైంది. ఒక్కడే తీసుకొని వస్తున్నాడు. అలసిపోయిండు, మధ్యలో ఆగిండు. ఆగి మళ్ళీ మిగతా దాన్ని ప్లేస్కి తీసుకొస్తుండు. ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా చెట్లు క్లీన్ చేసాము. ఇలా అయింది. డ్రాగన్ చెట్టు చాలా పెరిగింది కదా, అంతా కట్ చేసినాము. మొత్తం చెట్ల వద్ద అయితే ఇలా క్లీన్ చేసాం ఫ్రెండ్స్. ఇగో చెర్రీ చెట్టు కూడా ఇలా క్లీన్ చేసి పైకి లేపి కట్టాము. మొత్తం భూమి కాని ఉండే కదా, ఇట్లా పైకి లేపి అయితే క్లీన్ చేసాము. ఇలా ఉంటే బాగుంటుంది కదా. కాయలు అయితే కాస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇది లక్ష్మణ ఫలం ఫ్రెండ్స్. కింది కొమ్మలు కట్ చేసాను, కింద కొంచెం క్లీన్ చేసి ఎరువులు వేసాము. ఇట్లా క్లీన్గా చేసాము. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకా వేరే మొక్కలు ఉన్నాయి. దీని పక్కకు మళ్ళీ కొత్తగా ఒక మొక్క నాటాము, అల్లనేరేడు. ఇది వైట్ కలర్ది ఫ్రెండ్స్, బ్లాక్ ఉంటాయి కదా, ఇది వైటు. ఇది స్పెషల్గా తీసుకొచ్చాము, ఇది కూడా నాటాము. తర్వాత ఇక్కడ మామిడి చెట్టు కాడ కూడా క్లీన్ చేసి ఎరువులు వేసాము. ఈరోజు ఇలా అయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.